అందరికీ నమస్కారం. ఇవాళ ఒక కథ తెలుసుకుందాం. ఆ కథ ఏంటంటే, comfortzone నుంచి బయటకు వచ్చి మనకి ఎంత సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యాన్ని ఉపయోగించుకున్నట్లయితే మన జీవితం ఏ విధంగా ఉంటుంది అనేది ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరు చివర మామిడి చెట్టు మీద చిలక గూడు కట్టుకుంది. దానికి ఎదురుగుండానే ఉన్నటువంటి తుమ్మ చెట్టు మీద కాకి గూడు కట్టుకుంది. తుమ్మ చెట్టు, ముళ్ళ చెట్టు మనకు అందరికీ తెలుసు కదా. రోజు కాకి బయటికి వెళ్ళి తన ఆహారాన్ని తీసుకొచ్చి పిల్లలకి పెట్టడం, తాను తినడం చేస్తుండేది. ఒకరోజు చిలక కాకిని అడిగింది, మిత్రమా, నువ్వు రోజు బయటికి వెళ్ళి ఆహారం ఎందుకు సంపాదించుకుంటావు? నాలాగా పళ్ళ చెట్టు మీద గూడు కట్టుకోవచ్చు కదా, నీకు కూడా హాయిగా ఉండేది అని చెప్పిందనమాట. కాకి ఏం మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచింది. వేసవికాలం వచ్చింది. హాయిగా మామిడి చెట్టు అంతా పళ్ళతో ఉండేసరికి చుట్టూ ఉన్న జనాలందరూ రాళ్లతో కొట్టడం మొదలెట్టారు పళ్ళ కోసం. ఆ రాళ్లతో కొట్టడం వల్ల చిలకకి తన పిల్లలకి కూడా ఈ రాళ్ల దెబ్బలు తగులుతూ ఉండేవి. ఇంకా చిలక ఏమనుకుందంటే, ఇక్కడ ఉంటే నా ప్రాణానికే ప్రమాదం, నా పిల్లల ప్రాణానికి ప్రమాదమే, ఇక్కడి నుంచి త్వరగా వేరే చోటకి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు కాకే సలహా ఇచ్చింది, మిత్రమారా, నా చెట్టు మీద నువ్వు కూడా గూడు కట్టుకో, నేను కూడా నీకు సహాయం చేస్తాను అని చెప్పింది. చిలక గూడు కట్టుకోవడానికి కాకి కూడా సహాయం చేసింది. ఇద్దరు ఆ తుమ్మ చెట్టు మీదే హాయిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలక్షేపం చేస్తున్నాయి. అప్పుడు కాకి చెప్పింది, మిత్రమా చూసావా, నువ్వేమో ఆహారం కోసమని పళ్ళ చెట్టు మీదే ఉండిపోయావు, నేను తుమ్మ చెట్టు మీద గూడు కట్టుకున్నాను, ముళ్ళ చెట్టు అయినా సరే నేను ప్రతిరోజు ఆహారం సంపాదించుకుని వచ్చేదాన్ని. కానీ నీకు ఇవాళ నీ ప్రాణానికే ప్రమాదం వచ్చింది, జనాలందరూ రాళ్లతో కొట్టడం మొదలెట్టారు. అందువల్ల మనం దేనికో దానికి కష్టపడాలి. నీకు ఆహారం ఉంది కానీ రక్షణ లేదు, నాకు రక్షణ ఉంది కానీ ఆహారం లేదు. దేనికోసమైనా మనం కష్టపడితేనే మన జీవితం సాఫీగా జరుగుతుంది. ఉన్న చోటే సౌలభ్యంగా ఉంది కదా అని ఉండిపోతే ఏదో ఒక రోజు మనకి కష్టాలు తప్పవు అని చెప్పి కాకి చిలక హితోపదేశం చేసింది. మనం కూడా మన జీవితంలో చాలా సాధించాలనుకుంటాం. ఇవాళ కాకపోతే రేపు చేద్దాంలే, ఇవాళ కాకపోతే రేపు చూద్దాంలే అని పనులు వాయిదా వేస్తూ ఉంటాం. అలా వాయిదా వేయడము, మనకి ఇవాళ సౌలభ్యంగానే ఉంది కదా, ఇవాళ గడిచిపోతుంది కదా అనే ఉద్దేశంతో మనం ఏమి కొత్తదాన్ని ప్రయత్నించాం. అందరూ వెళ్తున్న దారిలోనే, అందరూ వెళ్తున్న మోసలోనే వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా comfortzone నుండి బయటకు వచ్చి మన పూర్తి సామర్థ్యాన్ని కనుక మనం వినియోగించినట్లయితే మన జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. మనం కూడా ఎంతో మందికి ఆదర్శవంతంగా ఉంటాం. మీలో ఎంతమంది comfortzone నుండి బయటకు వచ్చి మీరు అనుకున్నది, మీరు ఏ లక్ష్యం అయితే పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నించాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలని సూచనని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.